Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు మిరియాలు ఎండుమిర్చితో నెయ్యి ఉప్మా చూపిస్తున్నాను అనమాట. అయితే ఈ నెయ్యి ఉప్మా చాలా చాలా బాగుంటుంది టేస్ట్. అంటే మనం దీనిలో ఓన్లీ నెయ్యిని మాత్రమే వాడుతున్నాము. అయితే ఇది ఉప్మా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మనం పచ్చిమిర్చి కాకుండా ఒకసారి ఈ ఎండుమిర్చి ట్రై చేయండి మీరు, టేస్ట్ చాలా డిఫరెంట్ ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఓకే, నేనైతే ఇక్కడ నెయ్యి వేసుకున్నా గిన్నెలో, స్టవ్ మీద పెట్టేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకొని ఇవి వేగనివ్వాలన్నమాట. ఓకే, ఆ తర్వాత దీనిలో మిరియాలు, శనగపప్పు, మినపప్పు వేసుకొని దోరగా వేగనివ్వాలి. ఇవి దోరగా వేగితే మనకి ఏమవుతుందంటే టేస్ట్ బాగా వస్తుంది ఉప్మా. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, బ్రౌన్ కలర్లోకి రావాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనము అల్లం ముక్కలు, ఉల్లిగడ్డ అండ్ ఎండుమిర్చి వేసుకోవాలన్నమాట. మీకు కారానికి తగ్గట్టు మీరు ఎండుమిర్చి వేసుకోండి. కొంచెం నేను ఎక్కువ చేసుకుంటున్నా ఉప్మా, అందుకనే కొన్ని ఎక్కువ వేసుకున్నాను అనమాట. మీరు పిల్లలు ఉంటే కొంచెం తక్కువ వేసుకోండి, పెద్దవాళ్ళు అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం కరివేపాకు వేసుకుందాము. ఓకే, ఇది కూడా వేగనివ్వాలి. అయితే సన్న రవ్వ తీసుకున్నాను అనమాట నేను. ఆ సన్న రవ్వకి ఒక్క గ్లాసు రవ్వకి 5 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. కొంచెం తిక్కుగా ఉంటుంది. మీకు ఇంకా లిక్విడ్ లాగా కావాలి అనుకుంటే 6 గ్లాసులు పోసుకోండి. నేనైతే ఒక గ్లాస్ రవ్వకి 5 గ్లాసులు అయితే పోసుకున్నా. కొంచెం జావలాగా తినాలనుకుంటే అట్లా చేసుకోండి. ఇందులో ఉప్పు వేసుకుందాము. ఇంకా ఇది బాగా మరిగించుకోవాలి. ఇంకా నెయ్యి పైన వేయాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే మొత్తం నెయ్యితోనే చేసాం కాబట్టి ఇంకా అవసరం లేదు. ఇప్పుడు రవ్వని వేసేసుకుందాము. నేను కలుపుకొని చూపిస్తా, వన్ హ్యాండ్లో మొబైల్ ఉంది కాబట్టి మళ్ళీ ఉండలు కడుతుంది. మనం రవ్వని వేసుకొని తొందర తొందరగా కలిపేసుకోవాలన్నమాట, ఉండలు లేకుండా. మన స్పూన్ కింద ఇట్లా అడుగున పెట్టేసి ఇట్లా తిప్పాలి. ఇట్లా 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 తిప్పితే ఏమవుతుందంటే మనకు ఉండలు లేకుండా నీట్గా కలుస్తుంది అనమాట. చూడండి, మీకు ఇట్లా జావలాగానే ఉండాలి అనుకుంటే 6 పక్కా పోసుకోండి, 6 అయితే సరిపోతుంది. ఇది ఇంకా తిక్క అవుతుంది అనమాట నాకు, నేను 5 పోసుకున్నా కదా. ఓకే, ఇక్కడ చూడండి. ఓకే, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర అయితే చల్లుకుందాము. ఇప్పుడు మనకి ఎండుమిర్చి మిరియాలతో నెయ్యి ఉప్మా రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. ఉప్మాలలో కొన్ని కొన్ని వెరైటీస్ ఉంటాయి, అందులో ఇదొకటి అనమాట. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. టేస్ట్ మీరు కూడా చేసి ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. బాయ్.